కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శిక్ష సప్తాహ కార్యక్రమంలో భాగంగా శుభదిన్ భోజన్ కార్యక్రమానికి అన్నదాతగా తెలుగుదేశం పార్టీ నాయకులు బండారు మదన్ చిన్నపిల్లల కోసం ఏర్పాటు చేయడం అభినందనీయమని ప్రభుత్వ బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కృష్ణకుమారి అన్నారు. నగరంలోని బండ్లమెట్లో గల ప్రభుత్వ బాలికల పాఠశాల పీవీఆర్ బాలుర పాఠశాలలో ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వారం రోజుల పాటుగా జరుగుతున్న శిక్ష సప్తాహ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాత టీడీపీ నాయకులు బండారు మదన్ మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థుల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకంలో నాకు అన్నదాన కార్యక్రమం చేపించే బాధ్యత ఇచ్చినందుకు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. భవిష్యత్తులో కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. సామాజిక బాధ్యత సహపంక్తి భోజనం అనే నినాదంతో ఈ కార్యక్రమం వారం రోజులు జరుగుతుందని, చివరి రోజు నాకు అవకాశం రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. విద్యార్థులు కష్టపడి చదువుకొని మంచి ఉన్నత భవిష్యత్తుకు ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సింగరాజు రాంబాబు, తెలుగుదేశం పార్టీ నగరాధ్యక్షులు కొటారు నాగేశ్వరరావు, రాంబాబు, మాజీ కౌన్సిలర్ పిఎస్ బాబు, ఉషా మధుబాబు, ఆళ్ల వెంకటరత్నం, పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
శిక్షా సప్తాహ వారోత్సవాల సందర్భంగా ఈరోజు శుభదిన్ భోజన్ సందర్భంగా ఈరోజు ఈ ప్రభుత్వ బాలుర పీవీఆర్ బాయ్స్ హై స్కూల్లో ఈ భోజన ఏర్పాట్లు, అరటి పండ్లు ఇవన్నీ కూడా పంచడం జరిగింది. ఆల్రెడీ బల్లమెట్లోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ స్కూల్లో మేమంతా చిన్నప్పుడు బాగా ఈ ఏరియాలోనే మేము నేను చదువుకున్నాను మేడం ఈ స్కూల్లో. ఆల్రెడీ ఇక్కడంతా కూడా బాగా మేమంతా ఆడుకోవటం కానీ అంతా బల్లమెట్టకు సంబంధించిన ఏరియా సంబంధించిన స్కూల్ ఇది. ఈ స్కూల్లో నన్ను స్పాన్సర్గా ఎన్నుకున్నందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా రాబోయే రోజుల్లో ఈ స్కూలుకు సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమాలైనా కూడా ఖచ్చితంగా మీ స్కూల్ అభివృద్ధికి ఉపయోగపడతాము. ఖచ్చితంగా యాక్చువల్గా ఈరోజు దామచర్ల జనార్దన్ గారు కూడా ఊర్లో ఉంటే ఖచ్చితంగా వచ్చేవాళ్ళు. ఈ ఆయన ఊర్లో లేకపోవటం, ఆయన ఈ స్కూల్కి సంబంధించినటువంటి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలైనా మీకు సహాయపడతారు.
శిక్షా సప్తాహ్ బా యాక్టివిటీస్లో భాగంగా దాతల చేత భోజనం సదుపాయం కల్పించమని ప్రభుత్వ వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల ప్రకారంగా ఈరోజు మా పాఠశాలలో శ్రీ బండారు మదన్ గారు పాఠశాల విద్యార్థులందరికీ అరటిపళ్ళు ఇచ్చారు.
నాలుగు వందల ఇరవై ఆరు మంది పిల్లలు ఈరోజు భోజనం చేశారు. వాళ్ళందరికీ వెజిటబుల్ పలావు, కోడిగుడ్ల కర్రీ, దీంతో అరటి పండ్లతోటి పిల్లలందరూ చాలా హ్యాపీగా భోజనం చేశారు. పిల్లలందరూ సహపంక్తి భోజనం, టీచర్స్, దాతలు అందరూ సహపంక్తి భోజనం చేశారు. ఈ ఇది ఇచ్చినటువంటి శ్రీ మదన్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని మా చాలా పేద పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ పాఠశాలలో ముందు ముందు ఆయన గుర్తుంచుకొని మా పాఠశాలని ఇలాంటి కార్యక్రమాల్లో మాకు మరిన్ని జరపాలని ఆయన్ని కోరుకుంటూ, ఇలాంటి దానం మా స్కూల్కి చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందించి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
విద్యార్థిని విద్యార్థుల కోసం విద్యార్థులలో వాళ్ళకి ఒక వారం రోజులు వివిధ పథక వివిధ రూపాలుగా శిక్షా సప్తాహాన్ని ఒక్కొక్క అంశం మీద శిక్షణ ఇచ్చడానికి ఈ రోజున అన్ని స్కూల్స్లో ఈ కార్యక్రమం పెట్టింది. అందులో భాగంగా ఈరోజు భోజన్ అనే ఒక పథకం ద్వారా ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఒంగోలులో గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో మన తెలుగుదేశం పార్టీ నాయకుడు సోదరుడు బండారు మదన్ ఈ భోజన సదుపాయాలు విద్యార్థినులకి ఏర్పాటు చేసిన చాలా ఆనందకరమైన విషయం. ఈ ఈ కార్యక్రమాల ద్వారా విద్యార్థుల మధ్య సామాజిక స్పృహని పెంపొందించడం కోసం సామాజిక దినోత్సవంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వాన్ని ప్రకటించింది. అందులో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన బండారు మదన్ గారిని అభినందిస్తూ ఉన్నాం. ప్రజ విద్యార్థులలో చిన్న వయసులోనే మంచి మంచి కార్యక్రమాలు, వాళ్ళ మైండ్లో మంచి అంశాలు, సామాజిక స్పృహ కలిగించే అంశాలను కానీ చిన్న వయసులో వాళ్ళ మైండ్లో నాటితే వారే సమాజానికి రేపటి రోజున భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దుతారని చెప్పని, అలాగే ఈ గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూలు హెచ్ఎం గారికి కానీ మరియు సిబ్బందికి కానీ మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఒంగోలు నగరంలో ఇంత చక్కటి వాతావరణంలో మంచి స్కూల్ నడుపుతున్నందుకు వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు.